ఒకసారి నదీ తీరాన మహాసభ పెట్టాడట పౌలు గారు. ఆ పౌలు గారు మీటింగ్ పెడితే అక్కడికి ఒక ఆవిడ వచ్చింది. ఎవరామె? తుయతైరా పట్టణస్థురాలు లూదియ. లూదియ వస్తే ఆమెకి ఏం జరిగింది అక్కడ? ఆమె హృదయము తెరవబడెను. మనం ఎక్కడికి పోతామో తెరవబడతామో తెలియదు. ఒక్కొక్కరు ఎవడు మీటింగ్ ఎవరు మీటింగ్ పెట్టినా ఆ మీటింగ్లో కూడా మళ్ళీ చేయొత్తారు. నీకు రక్షణ కావాలా, నీకు యేసుప్రభు కావాలంటే మళ్ళీ చేయొత్తుతుంటారు. తెరవబడక ఊరికే తట్టి తట్టి తెరవబడదు. ఆ రోజే అని చిన్నది పాపం పేతురు గారు వచ్చినాడంటే నమ్మలేదు వాడు. తెరవబడ హృదయం ఉంటే వారు ఎక్కడున్నారంటే ప్రభు రెండు సంగతులు గుర్తుపెట్టుకోవాలి. మీరు గలిలయకి మీకంటే ముందుగా వెళ్తాడు, అక్కడికి వెళ్ళండి అన్నారు. అలాగే ఆయన ఆరోహణం అవ్వడానికి ముందు ఎక్కడికి వచ్చారు? ఒలీవల వనమడిన కొండ మీదికి వచ్చారు. ఈ కొండ మీదికి వచ్చిన అనుభవం లేకుండా, అంటే కొండ మీద మనం ఎక్కకపోయినా కొండ మీది అనుభవం మనకు లేకుండా ఆరోహణాన్ని మనం అవగాహన చేసుకోలేము. ఎలాగా? ఏంటి జరిగింది అక్కడ? ఏంటి అక్కడ జరిగింది? ఎనిమిదో వచనం. అక్కడ ఒక వాగ్దానం తీసుకున్నారు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చును, అప్పుడు నుంచి మీరు సువార్త ప్రకటిస్తారు. అది సమరయ కానీ, దెకపొలి కానీ, యెరూషలేము కానీ, ఇంకా చివరికి భూ దిగంతముల వరకు కానీ కాక మీరు సువార్త ప్రకటించాలంటే ఏముండాలి? మీ మీదికి పరిశుద్ధాత్మ దిగి వచ్చి ఉండాలా, పరిశుద్ధాత్మ అనుభవం ఉండాలా, అభిషేకం ఉండాలా. ఎక్కడ యేసు ప్రభుని గురించి మనం చెప్పలేకపోతున్నాము, సిగ్గుపడుతున్నాము, లేదంటే బిడి పడుతున్నాము, లేదంటే చెప్తే ఏమనుకుంటారో అనుకుంటున్నాము అంటే పరిశుద్ధాత్మ మన మీదకి ఇంకా రాలే. ఇది చివరి వాగ్దానం, యేసు ప్రభు ఆరోహణానికి ముందు ఇచ్చిన చివరి వాగ్దానం. ఆ వాగ్దానం చొప్పున మనం రెండో అధ్యాయం నుండి చూస్తే పెంతెకోస్తు దినం వచ్చింది. బహుశా పెంతెకోస్తు దినాననే జరిగి ఉండొచ్చు. ఎలాగంటే పర్ణశాలల పండుగ అప్పటి నుంచి ఆయన పట్టుకోవాలనుకున్నారు. పస్కా పండుగ నాడు ఆయన్ని సిలువ వేశారు. పెంతెకోస్తు దినం నాడు ఆత్మాభిషేకం వారు పొందారు. కనుక మనం కూడి వచ్చిన ప్రతిదినము మనకు పండగే. ఆత్మ సంబంధమైన ఆ సమాచారం మీద మనసుంచిన వారికి ప్రతి కూడిక మనకు పండగే, సంతోషంగానే ఉంటుంది. ప్రతి పాట పాడుతుంటే ఆనందమే ఉంటుంది. అది ఇంకా రావటం లేదంటే ఇంకా పెదవుల మీదనే ఉంది మన భక్తి, అది ఇంకా ఆచారయుక్తంగానే ఉంది మన భక్తి అని అర్థం.